హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎగ్ సేమియాని ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనం నార్మల్గా సేమియా ఉప్మా చేస్తూ ఉంటాం కదా, ఇలా ఎగ్ వేసి చెయ్యండి, ప్రోటీన్స్ వస్తాయి, హెల్దీ కూడా అయిపోతుంది. మరి ఎగ్ సేమియాని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో 1 కప్పు సేమియాని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సేమియాని అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెడితే సేమియా వేగకుండా ఫాస్ట్గా కలర్ చేంజ్ అయిపోతుంది. అందుకే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సేమియాని అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. ఆ సేమియా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ సేమియాను ఉడికించడానికి మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు నీళ్ళని వేసుకోవాలి. ఈ సేమియాలో వాటర్ వేసిన తర్వాత ఒకదానికొకటి అతుక్కుంటూ ముద్దలా అయిపోతుంది. అందుకే దీన్ని గరిటతో అలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ సాల్ట్ వేసుకొని దీనిపైన మూత పెడుతూ ఈ సేమియాని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఈ సేమియాని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా చేస్తే సేమియా అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఈ సేమియాని మరీ ఎక్కువగా ఉడికించిన అవసరం లేదండి, జస్ట్ 70% ఉడికిపోతే సరిపోతుంది. ఈ సేమియాని తీసుకొని వేళ్ళతో ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా ముక్కలైపోవాలి. ఇలా అయితే సేమియా పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లే. మరీ ఎక్కువగా ఉడికిస్తే సేమియా అనేది పేస్ట్లో అయిపోతుంది. అందుకే దీన్ని ఇలా 70% ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియా అంతటిని ఒక జాలిగిన్నెలో వేసి బాగా వడకొట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల వాటర్ సపరేట్ అయిపోయి సేమియా ఇంకా ఉడకకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ సేమియాలో 1 కప్పు చల్లనీళ్ళు వేసుకోవాలి. ఈ చల్లనీళ్ళు పోయడం వల్ల సేమియా అనేది ఇంకా ఎక్కువగా ఉడకకుండా విడిపోయి ఒకదానికొకటి సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ సేమియాని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీనిలో 3 కోడిగుడ్లను బ్రేక్ చేసి వేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే కదిపేయకుండా అలా ఉంచేసి దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని 1 స్పూన్ కారం వేసుకొని 1 నిమిషం తర్వాత దీన్ని అంతటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. మీరు ఎగ్స్ వేసిన వెంటనే కలిపేస్తే చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది. మరీ చిన్న ముక్కలుగా కాకుండా మనం ఫ్రైడ్ రైస్కి ఎలా చేస్తాం అలా పెద్ద పెద్ద ముక్కలు వచ్చేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్ని ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఈ ఎగ్ ఎంత బాగా వేయిస్తే ఈ ఎగ్ సేమియా టేస్ట్ అనేది అంత బాగా ఉంటుంది. ఇదంతా బాగా వేయించిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఎగ్ పీసులు అనేవి ఇలా పెద్ద పెద్ద ముక్కలు వచ్చేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో మరొక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని దీంట్లో 1 కప్పు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని క్యారెట్ని, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. దీనిలోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలను ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. మీరు కావాలంటే ఇందులో క్యాప్సికమ్, క్యాబేజీ కూడా వేసుకోవచ్చు. ఇలా కూరగాయలన్నింటినీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఈ ఎగ్ సేమియా మరింత రుచి రావడం కోసం దీంట్లో ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి అసలు స్కిప్ చేయకూడదండి. ఈ మిరియాల పొడి వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా వేయించాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న సేమియాని ఇందులో వేసుకోవాలి. అలాగే దీంట్లో ఫ్రై చేసుకున్న ఎగ్ని కూడా వేసుకోవాలి. ఆ రెండింటిని వేసుకున్న తర్వాత ఈ మసాలా పొడులన్నీ సేమియాకి ఎగ్కి పట్టేటట్లు బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు వీటన్నిటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకుంటూ వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ సేమియా అనేది ఒకదానికొకటి అతుక్కోకుండా ఎంత బాగా వచ్చిందో. ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లో లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు దీన్ని అంతటిని కలుపుతూ వేయించుకోవాలి. అంతేనండి, మన ఎగ్ సేమియా అయితే రెడీ అయిపోయినట్లే. ఇలా చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. దీన్ని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్కైనా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.